శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి నవల సంసార రథం తొమ్మిదవ భాగం మరియు ముగింపు చదివి వినిపించబోతున్నాను. కథలోకి వెళ్లే ముందు శ్రోతలకు ఒక మనవి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. వారం రోజులు గడిచాయి. భానుమతి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసింది. ఇంకా పూర్తి ఆరోగ్యం చిక్కలేదు. ఇప్పుడిప్పుడే లేచి ఎవరి ఆసరా లేకుండా తిరుగుతోంది. కిరణ్ జాడ తెలియనే లేదు. భానుమతి అతన్ని ఇంటికి రమ్మనమని పేపరులో ప్రకటన కూడా వేయించింది. దానికి సమాధానం లేదు. రోజురోజుకి భానుమతికి కిరణ్ గురించిన ఆదుర్దా ఎక్కువవుతోంది. నోరు విప్పి పైకి చెప్పుకోలేనట్లుగా లోలోపల కుమిలిపోతోంది. తన కారణంగా ఆ తల్లి కొడుకులు దూరం అయ్యారేమోననే వ్యధ భానుమతిని తినేస్తోంది. ఆ రోజు కృష్ణప్రసాద్ ఫైల్స్ చూసుకుంటున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. అతను వ్రాయటం ఆపి రిసీవర్ తీసి హలో అన్నాడు. హలో అవతల నుంచి వినిపించింది. ఆ కంఠం వినగానే కృష్ణప్రసాద్ నిటారుగా అయ్యాడు. హలో హలో కిరణ్ అరిచినట్టుగా అన్నాడు. అవును, నేనే మాట్లాడుతున్నాను. మా అమ్మ చనిపోతూ నాకు వ్రాసిన ఉత్తరం మీ దగ్గర ఉందిట కదూ? కిరణ్, అయితే నీకు తెలుసా? రెండు రోజుల క్రితమే తెలిసింది. ఆ లెటర్ నాకు పంపండి. ఎక్కడ ఉన్నావు నువ్వు? గోవర్ధనం గారి ఇంటి దగ్గర. కిరణ్, ఇంటికి రా. నో సార్, సారీ, నేనెక్కడికి రాదలుచుకోలేదు. కిరణ్ అంటూ కృష్ణప్రసాద్ నోటి నుంచి ఆ పేరు వినగానే పడుకున్న భానుమతి లేచి వచ్చింది. ఇదిగో మీ ఆంటీ మాట్లాడుతుంది అన్నాడు కృష్ణప్రసాద్. భానుమతి వచ్చి రిసీవర్ తీసుకుంది. హలో కిరణ్. నమస్తే ఆంటీ. కిరణ్, నేను నీతో చాలా మాట్లాడాలి, ఇంటికి రా. సారీ ఆంటీ, నేను ఎక్కడికి రాదలుచుకోలేదు. కిరణ్, నా మాట వినవా? భానుమతి గొంతు కంపించింది. అతను వెంటనే జవాబు చెప్పలేదు. కిరణ్, పోనీ నేను నీ దగ్గరికి వస్తాను. నో నో, నాకెవరిని చూడాలని లేదు. మా అమ్మ రాసిన ఉత్తరం నాకు పంపండి మీ డ్రైవర్ చేత. మీరు రావద్దు. అతను ఫోన్ పెట్టేశాడు. భానుమతి కృష్ణప్రసాద్ వైపే చూస్తోంది. వాడు చాలా మొండి, రానంటే ఇంక రాడు అంతే. అలా అని వదిలేస్తారా? వదిలేక ఏం చేస్తాం? ఆ ఉత్తరం ఏది ఇలా ఇవ్వండి. ఏం చేస్తావు నువ్వు? సునీత చేత పంపిస్తాను. నేను పడే క్షోభ చెప్పుకుంటాను. వద్దు భాను, కిరణ్ ఇక మళ్ళీ ఇప్పటిలో మనలో కలిసిపోతాడని నాకే నమ్మకం లేదు. అవన్నీ నేను మిమ్మల్ని అడగటం లేదు, ఉత్తరం ఇవ్వండి. కృష్ణప్రసాద్ డ్రాయరు తెరిచి ఉత్తరం తీసి ఇచ్చాడు. పది నిమిషాల తర్వాత భానుమతి సునీత చేతులు పట్టుకుని అంది, సునీ, కిరణ్ని ఇంటికి తీసుకురావాలంటే నీ వల్లే అవుతుంది. నీ మాట కాదనడు, వెళ్ళి తీసుకురా, నీకోసం ఎదురు చూస్తుంటాను అంది. సునీత మొదట ఇష్టపడలేదు, తిరస్కరించింది. తర్వాత ఏమనుకుందో ఏమో వెళ్ళటానికి లేచింది. గోవర్ధనం గారి ఇంట్లో వరండాలోనే కూర్చుని ఉన్నాడు కిరణ్. ఇంటి ముందు కృష్ణప్రసాద్ కారు ఆగింది. అందులో నుంచి డ్రైవర్ దిగాడు.
కిరణ్ కుర్చీలో నుంచి లేచి ఎదురుగా రాబోయిన వాడల్లా చటుక్కున ఆగిపోయాడు. కారు వెనక సీటు నుంచి సునీత దిగి వస్తోంది. అతనికి వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలని ఎంత అనిపించినా సాధ్యం కాక అలాగే నిలబడిపోయాడు. సునీత అతని దగ్గరగా వచ్చింది. హాయ్ కిరణ్. కిరణ్ మాట్లాడలేదు. సునీతనే చూస్తున్నాడు. సునీత కూడా కిరణ్నే చూస్తోంది. అతనెంత చిక్కిపోయాడు. గడ్డం బాగా పెరిగింది. కళ్ళు పీక్కుపోయినట్లుగా ఉన్నాయి. ఉత్తరం ఏది? సునీత చేతిలో బ్యాగ్ వైపు చూపించింది. అతను చేయి చాచాడు. ఈ ఉత్తరం నీకు ఇచ్చే ముందు నేను నీకు కొన్ని మాటలు చెప్పాలి. ఇక్కడ మాట్లాడటం కుదరదు. పార్కుకు వెళదాన్రా. నాకు పనుంది, నేను వెళ్ళిపోవాలి అన్నాడతను. సునీత వెనక్కు తిరిగింది. డ్రైవర్ నువ్వు వెళ్ళిపో, నేను తర్వాత వస్తాను అంది. అలాగేనమ్మా. డ్రైవర్ కారులో ఎక్కాడు. మరుక్షణంలో కారు వెళ్ళిపోయింది. మనం పార్కుకు నడుచుకుంటూ వెళదాం, వస్తావా? గోవర్ధనం తాతయ్య ఎక్కడా? బజారు వెళ్ళారు, ఇప్పుడే వస్తానన్నారు. ఆవిడ లోపల ఉన్నట్టుంది, చూస్తే పిలుస్తుంది, త్వరగా వెళ్దాన్రా. అతను ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సునీత తమ ఇద్దరి మధ్య ఏం జరగనట్లే మామూలుగా మాట్లాడుతోంది. ఇద్దరూ పార్కుకు వచ్చారు. కిరణ్ నిలబడే ఉన్నాడు. సునీత పచ్చగడ్డిలో కూర్చుంది. ఏం చెప్పదలుచుకున్నావో త్వరగా చెప్పి ఆ ఉత్తరం ఇచ్చేయి అన్నాడు. కిరణ్, నేను నీకు క్షమాపణ చెప్పడానికి వచ్చాను. ఆ రోజు ఆవేశంలో ఏదేదో అనేశాను. అమ్మ కూడా జరిగిన దానికంతటికీ బాధపడుతుంది. నిన్ను ఇంటికి రమ్మని మరీ మరీ చెప్పనమంది. అతను ముఖం తిప్పుకున్నాడు. నీ క్షమాపణ, మీ అమ్మ బాధ ఇవేవీ మా అమ్మని నాకు తిరిగి తీసుకురాలేవుగా. మీరైతే నాకు క్షమాపణ చెప్పేసి మీ మనస్సు శాంతపరుచుకుంటున్నారు. కానీ కానీ నేనెవరికి చెప్పను? ఆ రోజు నేను కూడా మా అమ్మని అనరాని మాటలు అన్నాను. ఆ కోపంతో ఇంట్లోంచి వెళ్ళిపోయాను. నాకు ఈ ఊరిలోనే ఉండబుద్ధి కాలేదు. రైలెక్కి సరాసరి బొంబాయి వెళ్ళిపోయాను. నాలుగు రోజులు సుదీర్ఘంగా ఆలోచించాను. నేను చేసినది తప్పనిపించింది. అక్కడ నా స్నేహితుడి ద్వారా ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం సంపాదించుకున్నాను. ఇక్కడికంటే జీతం చాలా తక్కువే. అయితేనేం అమ్మకి నాకు పొదుపుగా వాడుకుంటే సరిపోతుంది. అంత త్వరగా ఉద్యోగం దొరకటం నా అదృష్టమని సంబరపడ్డాను. అమ్మని పోట్లాడైనా సరే ఈ నిందలకి పోట్లాటలకి దూరంగా తీసుకుని వెళ్ళాలని అనుకున్నాను. కానీ ఇక్కడికి వస్తే కిరణ్ కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. పెదవి బిగపట్టి ముఖం తిప్పుకుని ఎటో చూడసాగాడు. కిరణ్, ఇదంతా మా డాడీదే తప్పు. మమ్మీకి స్పష్టంగా అన్ని విషయాలు చెప్పేయాల్సింది. మా అమ్మ తప్పు కూడా ఉంది సునీ. లోకంతో నాకేమిటి పని అనుకుందే కానీ లోకంతో సామరస్యం లేకుండా బ్రతకలేమని అనుకోలేదు. అమ్మ మనసు మంచిది కావచ్చు, కానీ ఆవిడ చేసిన ప్రతి పని తప్పు పట్టేటట్లుగానే ఉంది. ఇప్పుడు ఎవరం ఎన్ననుకున్నా ఏం ప్రయోజనం లేదు. నాకు నాకిప్పుడు కూడా మా అమ్మ మీద చాలా కోపంగానే ఉంది సునీ. అతను సునీత వైపు తిరిగాడు. నేను తెలుసో తెలియకో ఏదో వాగానే అనుకో, తను అది అంత సీరియస్గా ఎందుకు తీసుకోవాలి? నన్ను ఏడిసావు పో అన్నట్టు చూడాలి కానీ కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు. సునీతకి ఆ క్షణంలో అతన్ని చూస్తుంటే చాలా బాధ కలిగింది. తల్లి మరణానికి అతను ఎంత కుమిలిపోతున్నాడో బాగా అర్థమవుతోంది. ఏం రాసింది అందులో అన్నాడతను. తెలీదు, మేమెవరం చూడలేదు. సునీత కవరందించింది. నువ్వు చదువు అన్నాడు. నేనా? అవును, అమ్మకి నాకు మధ్య నీకు తెలియని రహస్యమేది ఉండకూడదు.
మీ నాన్న గురించిన రహస్యం అందులో ఏదైనా ఉంటే అది నీకు నేను చెప్పకుండానే తెలుస్తుంది. చదువు సునీ. సునీత చదవటం ప్రారంభించింది. కిరణ్, నువ్వు ఈరోజు నన్ను చాలా దారుణంగా మాట్లాడి వెళ్ళావు. ఇక నీ ముఖమే చూడనని వెళ్ళిపోయావు. నన్ను నువ్వు ఇన్ని మాటలు అన్న తర్వాత నేను మళ్ళీ నీకు ముఖం చూపిస్తానని ఎలా అనుకున్నావురా? నీ ముందు తల వంచాల్సినంత నీచపు పని నేనేం చెయ్యలేదు. లోకం తరఫున నువ్వు చేరి లోకం అనే మాటలే నువ్వు అన్నావు. అంతగా నువ్వు చూసే అంకుల్కి నా జీవితంలో ఎలాంటి స్థానం ఉందో, అది నాకు ఎంత అపురూపమో నీకేం తెలుస్తుందిరా? నీ సానుభూతి, బాధ అంతా నీ ఆంటీ వైపు ఉంది. నీ ఆంటీకి నాలాంటి ఆడవాళ్ల బాధేమిటో ఎలా తెలుస్తుందిరా? నా ఒంటరితనం ఏమిటో పెళ్లి కాకుండా మిగిలిపోయిన ఆడవాళ్లకి అర్థమవుతుంది. భర్తలు పోయిన స్త్రీలకి తెలుస్తుంది. నా అనే అండలేని దిక్కులేని వాళ్లకు అర్థమవుతుంది. అదృష్టమే అసలు నన్ను వంచింది. దరిద్రం నాకు వరంగా ఇచ్చింది. అనారోగ్యవంతుడిని భర్తగా ప్రసాదించింది. నువ్వు చెప్పిన మాట వినకుండా నా బాధని రెట్టింపు చేశావు. ఆ పరిస్థితుల్లో అంకుల్ దేవుడిలా నా జీవితంలోకి వచ్చాడు. అంకుల్కి నేనంటే అభిమానం ఉండటంలో ఆశ్చర్యం కాదు. మేమిద్దరం చిన్నప్పుడు పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. నా రాత బాగుండలేదు కాబట్టి అది జరగలేదు. జీవితంలో మళ్ళీ అనుకోకుండా కలుసుకున్నాం. నా పరిస్థితులు ఎలా ఉన్నాయి? మానవత్వం ఉన్న ఏ మనిషి అయినా చేయూతనివ్వటానికి ప్రయత్నిస్తారు. మీ ఆంటీకేమైందిరా? అంకుల్ సర్వస్వం తనకేగా ఉన్నాడు. కాస్త నా పట్ల జాలి చూపితే ఏమవుతుంది? గాలి కాస్త వీచినంత మాత్రాన చెట్టు నాది అవుతుందా? అంకుల్ వచ్చిన తరువాత నా జీవితానికి ఒక అర్థం ఏర్పడింది. నేను ఒంటరిదాన్ని కాదు, నాకు కొండంత అండ ఉందనే ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతో ఉత్సాహంగా ఉన్నాను. ఆ ఉత్సాహాన్ని మీరంతా అపార్థం చేసుకున్నారు. అందుకే ఈ దేశంలో మగాళ్ళు సాటి స్త్రీ పట్ల ఎంత సానుభూతి ఉన్నా సాయపడరు. ఒక మంచి మాట మాట్లాడటానికి కూడా వెరుస్తారు. ఇంట్లో భార్యతో, పిల్లలతో, బయట ప్రపంచంలో సూటిపోటి మాటలు అనేకం భరించాలి. ఈ రకంగా కూడా నన్ను బ్రతకనీయకుండా చేస్తున్నారు మీరు. నాకు ఈ క్షణంలో నిజంగా చావాలని అనిపిస్తోంది. నిజమేరా, నాలాంటి తల్లి కడుపున పుట్టడం నీ దురదృష్టమే. సర్వసుఖాలతో పెంచలేనప్పుడు పిల్లల్ని కనకూడదు. ఈ సంగతి నాకు తెలియలేదు. పరిస్థితులు వక్రిస్తే పిల్లలు కూడా శత్రువులే అవుతారు అన్నమాట అక్షరాలా రుజువు చేశావు. నా మీద నీకు రవ్వంత కూడా సానుభూతి లేదు. ఆంటీ మీద గంపడెంత జాలి. ఎంత ఒంటరిదానిరా నేను. నన్ను తల్లి అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నావుగా. అందుకే అమ్మా అని సంతకం పెట్టను. ఒక దిక్కుమాలిన స్త్రీని నా దురదృష్టం పగవాళ్ళకి కూడా వద్దు. నేను చచ్చిపోయే ముందు దేవుడిని ఒకటే ప్రార్థిస్తున్నాను. భగవంతుడా, ఆడదానిగా పుట్టిస్తే భర్త, పిల్లలు అన్నీ సలక్షణంగా ఇవ్వు. ఏమీ లేని ఏకాకిని చేసి ఈ లోకంలో ఒంటరిగా వదిలేయకు. కాకుల్లా వీళ్ళు ఏదో అపవాదులతో పొడిచి పొడిచి బలవంతంగా చంపేస్తారు. ఇదిరా నా ప్రార్థన. నేను చచ్చిపోతే నా గురించి నువ్వు ఏడవద్దు. నా దహనం కూడా నువ్వు చేయవద్దు. ఇది నా ఆఖరి కోరిక. సునీత భారంగా ఉత్తరం చదవటం ముగించి తలెత్తేసరికి చెట్టుకి ఆనుకుని నిలబడిన కిరణ్ ముఖం మీద అడ్డం పెట్టుకుని చెయ్యి ఏడుస్తున్నాడు. కిరణ్! సునీత చప్పున లేచి వచ్చి అతని భుజం మీద చేవేసింది.
అమ్మని నేనే చంపాను, నేనే హతం చేశాను, మాటలతో మరీ చంపాను, విదిలింపులతో చిత్రవధ చేశాను. కానీ కానీ నాకు తెలియదు సునీ, నాకెవ్వరూ చెప్పలేదు. లోకం అనుకున్నదే నా చెవులు నిజమని నమ్మాను. కిరణ్ ఊరుకో అనునయంగా అంది. ఇది జీవితాంతం నన్ను వేధిస్తూనే ఉంటుంది కిరణ్. నా బాధ చెప్పుకోవటానికి కూడా ఎవరూ లేరు. ఇంటికి వెళ్దాం రా కిరణ్, మమ్మీ నిన్ను తీసుకురమ్మని మరీ మరీ చెప్పింది. మీ ఇంటికా? జన్మలో ఆ గుమ్మంలో అడుగుపెట్టను. ప్లీజ్ నా కోసం రావు సునీ, నన్ను క్షమించు. సునీత చేతుల్ని గట్టిగా నొక్కి వదిలేసి లేచాడతను. నేను వెళ్తాను అని గబగబా వెళ్ళిపోయాడు. డియర్ సునీత, నిన్న సాయంత్రం పార్కులో నుంచి నీ దగ్గర సెలవు తీసుకోకుండా వచ్చేసినప్పటి నుంచి నాకు మనసు మనసులో లేదు. మన పెళ్లి మూలంగా ఈ రెండు కుటుంబాలు ఏకం కావాలని అంకుల్ ఎంతో ప్రయత్నించారు. అది కాకుండా మరో దారుణం జరిగి మనం ఎన్నటికీ ముఖాలు చూసుకోలేని అఘాతం ఏర్పడింది సునీత. జరిగిందేదో జరిగిపోయింది. ఈ విపత్తుకు మనం అందరం బాధ్యులమే. అమ్మ మరణం నన్ను ఇక మీ కుటుంబంలో కలిసి ఉండనీయకపోయినా నా మనసు మాత్రం నీకోసం అరులు చాస్తోంది. ఈ ప్రపంచంలో నాకున్న ఒక స్నేహితురాలివి నువ్వే అనిపిస్తోంది సునీ. నేను నీకు కావాలని అనుకుంటే, నా మీద నీకు నిజంగా ప్రేమ ఉంటే నువ్వు నీ తల్లిదండ్రులను వదిలి నా దగ్గరికి ఒంటరిగా వచ్చేయి. ఈ జ్ఞాపకాలకి దూరంగా వెళ్ళిపోయి మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. నూతన జీవితం మన సరికొత్త జ్ఞాపకాలతో నిర్మించుకుందాం. నేను ఈ రోజు రాత్రి బొంబాయి వెళ్తున్నాను. రైలు రాత్రి తొమ్మిది గంటలకి. నీకోసం టికెట్ కూడా కొన్నాను. వచ్చేది రానిది నీ ఇష్టం. సునీత ఆ ఉత్తరం చదివి చేతుల్లోకి తలదించుకుని ఏడవసాగింది. ఆ ఉత్తరం మధ్యాహ్నం గోవర్ధనం గారి ద్వారా కిరణ్ పంపాడు. అది చదివినప్పటి నుంచి సునీత మనసులో ఘర్షణ ప్రారంభమైంది. కిరణ్ వ్రాసిన ఉత్తరం చదివిన కొద్దీ అతను కోరినట్టుగా అతను చెప్పిన షరతుకి లోబడి వెళ్ళిపోవాలనిపిస్తోంది. కానీ తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి, ఇది భరించగలదా? కిరణ్ వ్రాసిన ఉత్తరం కృష్ణప్రసాద్ చదివాడు. భానుమతి కూడా చదివింది. ఇద్దరూ ఎలాంటి వ్యాఖ్యానమూ చేయలేదు. మౌనంగా ఉండిపోయారు. సునీతకి ఒక పక్క తల్లిదండ్రుల మీద ప్రేమ, మరొక పక్క కిరణ్ మీద అనురాగం చెరోపక్క సమంగా లాగుతున్నాయి. ఏ నిర్ణయమూ సరిగ్గా తీసుకోలేని అసక్తతకి తనకే ఏడుపు రాసాగింది. తల్లిదండ్రులను ఎదిరించి వెళ్ళినా సుఖం ఉండదు. వాళ్ల కోసం కిరణ్ని తిరస్కరించినా అది జన్మంతా వేదనగానే ఉంటుంది. సునీత దించుకున్న తల మీద చేయి పడింది. తలెత్తి చూస్తే ఎదురుగా తల్లి నిలబడి ఉంది. లే సునీ, ట్రైన్కి టైం అవుతోంది, త్వరగా బయలుదేరు. సునీత కళ్ళు ఆశ్చర్యంగా తల్లివైపు చూడసాగినాయి. ఆలస్యం చేయకు, కిరణ్ని నేను ఇప్పటికే చాలా బాధ పెట్టాను, ఇంకా పెట్టదలుచుకోలేదు. డాడీ, నేను నిన్ను అతనితో పంపటానికి నిశ్చయించుకున్నాం. మమ్మీ, బొంబాయి అంటే ఎంత దూరం? అక్కడ మన బంధువులు చాలామంది ఉన్నారు. ఎన్నాళ్ల నుంచో రమ్మనమని రాస్తున్నారు. నేను అక్కడికి వస్తే నువ్వు రావచ్చు. కిరణ్ మన ఇంటికి రాకపోయినా బంధువుల ఇంట్లో నేను ఎదురుపడితే కాదనలేడు కదా. అతనికి నువ్వంటే చాలా ఇష్టం మమ్మీ. ఆ గౌరవం నిలుపుకోవాలనే నేను అనుకుంటున్నాను. సునీత గబగబా తయారైంది. భానుమతి తనే స్వయంగా పెట్టె సర్దింది. కృష్ణప్రసాద్ కారు గ్యారేజీలో నుంచి బయటికి తీశాడు. వంట మనిషి సునీత సామానంతా డిక్కీలో పెట్టేసింది. జూలీ మాత్రం సునీత చంకలో ఎక్కి గువ్వలా చూస్తోంది.
ముగ్గురూ ఎక్కారు. కృష్ణప్రసాద్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. తల్లిదండ్రులు ఇద్దరి మధ్య సునీత కూర్చుని ఉంది. భానుమతి మాటిమాటికి కళ్ళు తుడుచుకుంటోంది. మమ్మీ, సునీత ఆదుర్దాగా అంది. ఏం లేదు ఏం లేదు అంది భానుమతి. కారు రైలు స్టేషన్ ముందుకి వచ్చి ఆగింది. సునీత కారులో నుంచి దిగింది. కృష్ణప్రసాద్ రైల్వే కూలీని పిలిచి సామాను తీసుకోమన్నాడు. మమ్మీ వీడ్కోలుగా చూసింది. భానుమతి కూతురు చెంప మీద గాఢంగా ముద్దు పెట్టుకుంది. వెళ్ళిరా, కిరణ్కి నా ఆశీర్వచనాలని చెప్పు అంది. సునీత తండ్రి పాదాల వైపు వంగింది. కృష్ణప్రసాద్ మధ్యలోనే లేవతీసి కూతురి భుజం మీద తట్టాడు. సునీత ప్రయాణికుల్లో కలిసిపోయింది. కృష్ణప్రసాద్ వెళ్ళి రెండు ప్లాట్ఫామ్ టికెట్లు తీసుకొచ్చాడు. ఇద్దరూ వేరే జనంతో కలిసి లోపలికి వచ్చారు. వాళ్ళకి దూరంగా కూలీ వెంట వెళుతున్న కూతురు కనిపిస్తూనే ఉంది. రైలు కదలటానికి సిద్ధంగా కోతవేసింది. కిరణ్ కమ్మీ పట్టుకుని ఆదుర్దాగా చూస్తున్నాడు. సుదూరంగా సునీత వస్తూ కనిపించింది. అతను రైలు దిగి ఎదురు పరిగెత్తాడు. సునీ అంటూ అమాంతంగా ఎత్తేశాడు. రైలు కదిలింది. ఇద్దరూ గభాలన రైలెక్కేశారు. కూలీ సామాను గబగబా అందించాడు. కిరణ్ అతని చేతిలో పది రూపాయలు పెట్టేశాడు. సునీత చేతుల్లో ఉన్న జూలీని చూస్తూ, హాయ్, మనతో ఒక అతిథి కూడా వస్తోందే అన్నాడు. జూలీ ఈ ఆనంద సమయంలో అతను చాక్లెట్ ఏమైనా ఇస్తాడా అన్నట్టు మూతి నాక్కుని తన కోరిక తెలియచేసింది. నువ్వు వస్తావని అనుకోలేదు అన్నాడతను. సునీత నవ్వింది. కిటికీలో నుంచి వంగి జేబురుమాలు ఊపింది. ఎవరికి వీడుకోలు చెబుతున్నావు అనుమానంగా అడిగాడు. స్టేషన్కి నవ్వింది. అతను కూడా నవ్వాడు. తను కూడా జేబురుమాలు తీసి సునీత చేయి పట్టుకుని జంటగా ఊపాడు. రైలు కూత, రైలు వెళ్ళిపోవటం కనిపిస్తూనే ఉంది. ప్లాట్ఫామ్ మీద జనం రద్దీ పలచబడిపోయింది. కృష్ణప్రసాద్ నిట్టూర్చాడు. భానుమతి భుజాల చుట్టూ చేయివేసి వెళ్ళటానికి వెనక్కి తిప్పాడు. భానుమతి నడవటానికి శక్తి లేనట్టుగా భర్తని ఆనుకుని నడుస్తోంది. ఇద్దరూ బయటికి వచ్చి కారులో కూర్చున్నారు. కారు ఇంటి ముఖం పట్టింది. కృష్ణప్రసాద్ ట్రాఫిక్ జాగ్రత్తగా గమనిస్తున్నట్లుగా మౌనంగా డ్రైవ్ చేస్తూనే ఎడమచేయి చాచి భార్య చేతిని అందుకున్నాడు. భానుమతి అంతకంతకు బిగపట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా పెల్లుబుకింది. హిస్టీరియా మనిషిలా ఏడవసాగింది. భాను, అతను తగ్గుస్వరంలో అననయంగా అన్నాడు. దాని పెళ్లి గురించి ఎన్ని కలలు కన్నాను, ఎలా దాన్ని అత్తవారింటికి పంపాలని అనుకున్నాను, ఎలా పంపాను అంది. భాను, నువ్వు సునీతకు ఇష్టమైన పని చేశావు. దాని ఆనందం ముఖ్యం అని మధ్యాహ్నం నాతో వాదించావు. అదప్పుడే మర్చిపోయావా? భార్య భుజాల చుట్టూ చేయివేసి దగ్గరికి తీసుకుంటూ అన్నాడు. నేను తీసుకున్న నిర్ణయం సరైనదే అంటారా? చాలా మంచి నిర్ణయం. బహుశా ఏ తల్లి ఇంత ధైర్యంగా చేయదేమో. కిరణ్ ఎప్పటికైనా మర్చిపోయి మళ్ళీ దగ్గరికి వస్తాడేమోనని నాకు ఆశగా ఉందండి. మనిషికి ఆశ అనేదే చాలా ముఖ్యం భాను. అది ఎంతో బలం ఇస్తుంది. ఆ ఆశతోనే సునీత కూడా ధైర్యంగా మనల్ని విడిచి వెళ్ళగలిగింది అని నా నమ్మకం. నిజంగా అంతే అంటారా? నిజం. నువ్వు చూస్తూ ఉండు, అలా జరుగుతుందో జరగదో. ఆ రోజు కోసం చచ్చిపోయే వరకు ఆశతో ఎదురు చూస్తూనే ఉంటానండి అంది భానుమతి భర్త భుజం మీద తల ఆనించుకుంది. క్షణం క్రితం కలిగిన బాధలో నుంచి మనసు ఊరట చెందసాగింది. సంసార రథం నవల సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కొత్త నవలతోటి కలుసుకుందాము. నమస్కారం.